రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ వేదికపై ఎక్కువసార్లు వినిపించిన పేరు అనోరా. ఈ సినిమా ఏకంగా ఐదు విభాగాల్లో అవార్డులను దక్కించుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. మరి వరల్డ్ వైడ్గా ట్రెండ్ అవుతున్న ఈ సినిమా కథేంటి? ప్రస్తుతం ఏ ఓటీటీలో ఇది స్ట్రీమింగ్ అవుతుందో తెలుసుకుందాం. సినీ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన, అత్యున్నతమైన ఆస్కార్ అవార్డును ఒక్కసారైనా అందుకోవాలని ప్రతి నటుడు, ఆర్టిస్ట్, టెక్నీషియన్ ఆశిస్తూ ఉంటారు. అలాంటి అవార్డుల ప్రదానోత్సవం అంగరంగ వైభవంగా లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగింది. తొంభై ఏడవ అకాడమీ అవార్డుల ప్రదానోత్సవ వేడుకకు సినీ తారలతో పాటు టెక్నీషియన్లు హాజరయ్యారు. ఆస్కార్ వేదికపై ఎక్కువసార్లు వినిపించే పేరు అనోరా. ఈ సినిమా ఏకంగా ఐదు విభాగాల్లో అవార్డును దక్కించుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. హాలీవుడ్లో భారీ బడ్జెట్, ఫుల్ యాక్షన్ జోనర్ సినిమాలు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో డిఫరెంట్ స్టోరీతో తెరకెక్కింది ఈ అనోరా. సీన్ బేకర్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. రొమాంటిక్ కామెడీ డ్రామా జోనర్లో ఈ సినిమా తెరకెక్కింది. మైకీ మ్యాడ్సన్, మార్క్ ఎడిల్జియన్, యూరా బోరిసావ్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ కథ ఇరవై మూడేళ్ల అని అనే వేశ్య చుట్టూ తిరుగుతుంది. బ్లూ క్లినిక్లో నివసించే అని వృత్తిలో భాగంగా ఓ రోజు రష్యన్ ఓలిగార్క్ కుమారుడు వన్యను కలుస్తోంది. అనీపై ప్రేమను పెంచుకున్న అతడు రహస్యంగా ఆమెను వివాహం చేసుకుంటారు. ధనవంతుల కుమారుడు వేశ్యను వివాహం చేసుకోవడం వల్ల అంతటా చర్చకు దారితీస్తుంది. చివరకు రష్యాలో నివసిస్తున్న వన్య తల్లిదండ్రులకు ఈ విషయం తెలుస్తోంది. తమ కుమారుడు అమాయకుడని, మాయమాటలు చెప్పి వివాహం చేసుకున్నామంటూ వారు ఆమెను నిందిస్తారు. తమ కుమారుణ్ణి వదిలేస్తే పదివేల డాలర్లు ఇస్తామని ఆశ చూపిస్తారు. మరి అని వారిచ్చిన ఆఫర్ను స్వీకరించిందా? వన్యాను వదిలేసిందా? చివరకు ఆమె జీవితం ఎలాంటి మలుపు తిరిగింది అనేదే సినిమా. గత ఏడాది అక్టోబర్లో రిలీజ్ అయిన ఈ సినిమాను సుమారు ఆరు మిలియన్ డాలర్ల బడ్జెట్తో రూపొందించగా నలభై ఒక్క మిలియన్ డాలర్లు అందుకొని కలెక్షన్లో రికార్డు సృష్టించింది. ఇది సీన్ బేకర్ కెరియర్లోనే అత్యధిక వసూలు సాధించిన సినిమాగా నిలిచింది. ఇది ప్రముఖ O T T platform Amazon Prime, Apple T V ప్లస్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంది. కానీ ఈ సినిమాను రెంట్ బేస్డ్గా రిలీజ్ చేశారు.